Welcome to AINA TV. BTech అవ్వగానే ఎంతోమంది ఉద్యోగం కోసం నిరీక్షిస్తూ ఉంటారు. ఎంతోమంది ఇప్పటికీ ఉద్యోగాలు లేక అవస్థలు పెడుతున్నారు. అయితే కొలువుల కోసం బెంగ పడనక్కర్లేదు. రాబోయే కాలంలో ఉద్యోగ కల్పన విషయంలో భవిష్యత్తు భారత్దే అంటోంది Nielsen survey. ఆన్లైన్ అధ్యయనం ద్వారా వినియోగ ఆత్మవిశ్వాస సూచి పాయింట్లు కేటాయించి ప్రపంచంలోనే టాప్లో భారత్ ఉంది అంటోంది ఈ అధ్యయనం. కొత్త ఉద్యోగాల కల్పనకు భారత్లో పూర్తి సానుకూల వాతావరణం ఉందని 50% మంది అభిప్రాయపడ్డారు. 17% మంది తమ ఉద్యోగానికి పూర్తి భరోసా ఉందని, తమకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని, మన ఉద్యోగులు నిశ్చయంగా ఉండొచ్చని చెప్పారు. నచ్చిన వస్తువులు కొనడం, పెట్టుబడులు పెట్టడానికి ఇది అనువైన కాలమని 68% మంది నగరవాసులు తేల్చేశారు. వరుస ప్రాధాన్యాల ప్రకారం 66% పొదుపునకు, 56% మంది సరదా పర్యటనలకు, 52% మంది టెక్నాలజీ వస్తువులు కొనడానికి, 48% మంది దుస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం. 63 దేశాల్లో 30,000 మందితో ఈ ఆన్లైన్ సర్వే నిర్వహించారు. పాయింట్లు ఆధారంగా భారత్ మొదటి స్థానంలో నిలవగా ఫిలిప్పీన్స్, ఇండోనేషియాలకు 2, 3 ర్యాంకులు వచ్చాయి. ఉద్యోగం లేక బాధపడుతున్న నిరుద్యోగులకు ఇది ఒక మంచి అవకాశం. కాగా భారత్లో మరిన్ని అవకాశాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ఉద్యోగం కోసము పరాయి దేశం వెళ్ళనవలసిన అవసరం ఇకపై రాదు అని, మన దేశంలోనే మన చదువు తగ్గ ఉద్యోగం వస్తుంది. ఈ న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి. ఎడ్యుకేషన్కి సంబంధించి మరిన్ని న్యూస్ కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.